అందరికీ శుభోదయం అండి. ఈ మార్చి నెల అంటే ఏంటంటే ఈ రెండు వేల ఇరవై ఐదు మార్చి నెలలో ఈ తులారాశి వారికి ఫలితాలు ఏంటి? తులారాశి వారికి శుక్ర బుధ షష్టమందు కుజ భాగ్యశిసం సంచారం చే ఈ చిన్న చిన్న తరహా విమర్శలు, బంధువర్గంలో అవసరాలకు దూరంగా ఉండటము, ప్రయత్నాలకు తెలియని చిన్న చిన్న ఆటంకాలు, ఆర్థిక ఆరోగ్యములకు చిన్న తరహా ఇబ్బందులు కలిగేటువంటి సూచన అయితే ఉన్నది. కాకపోతే మీకు అనవసర ప్రయాణాలు చేయవలసి ఉంటుంది కాబట్టి ఇంటా బయట ఈ అభిప్రాయ భేదాలకి తావివ్వకుండా చూసుకోండి. ఇది నెగిటివ్ కోణం అయితే, సానుకూల కోణం ఏంటంటే ఈ నెలలో మీకు అనేక సానుకూలమైన మార్పులు ఇస్తాయి. అవేంటంటే ఈ చాలా కాలంగా ఆగిపోయిన పనులు ఇప్పుడు మంచి ఊపందుకుంటాయి. మరియు పరస్పర సంబంధాలతో అపార్థాలను తొలగించడానికి కూడా ఒక అవకాశం లభిస్తుంది. మీరు సామాజిక మరియు సమాజ సంబంధిత కార్యక్రమాల్లో ముఖ్యమైన పాత్ర పోషిస్తారు. మరియు మీ సామర్థ్యాలు మరియు కృషి సహాయంతో ఏదైనా సవాళ్ళను ఎదుర్కోవలసి ఉంటుంది. మీరు సమర్థులవుతారు. మీ పనికి ప్రశంసలు లభిస్తాయి. మరియు మీ ఏదైతే ఒక లక్ష్యం ఏర్పరచుకుంటారో ఆ లక్ష్యం సాధించటానికి మార్గం సుగమమయ్యి అందులో విజయం సాధించటానికి పునాది ఖచ్చితంగా ఈ నెలలో పడుతుంది. అంటే మీ లైఫ్ యాంబిషన్ ఏదైతే ఉందో దానికి మంచి మార్గం ఇప్పుడు ఏర్పరచుకుంటారు. అలాగే ఈ వ్యాపార సంబంధంగా ప్రొఫెషన్లో ఉన్న వాళ్ళకి ఏంటంటే ఈ నెలలో ఈ రియల్ ఎస్టేట్కి సంబంధించిన వ్యాపారంలో మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంది. అయితే దీనికోసం మీరు బాగా ఆలోచించిన వ్యాపార వ్యూహాన్ని రూపొందించాలి. మీ ఉత్పత్తులు లేదా సేవలు మరింత మెరుగ్గా ప్రోత్సహించగలిగే విధంగా మీరు మీకు అనుకూలమైన వాతావరణం ఉంటుంది. అంటే ఏంటంటే కొత్త లాంచింగ్ చేయడానికి, ప్రోడక్ట్ లాంచింగ్ చేయడానికి కానీ, కొత్త వెంచర్ ఏదైనా స్టార్ట్ చేయడానికి కానీ, లేదా మార్కెట్లో ఒక కొత్త కోణంలో ముందుకు వెళ్ళటానికి మీకు అనుకూలంగా ఉంటుంది. కొత్త ప్రాజెక్టులు ప్రారంభించడానికి కూడా అనుకూలంగా ఉంటుంది. అయితే ఇందులో ఈ కొద్దిగా ఈ తొందరపాటు లేదా అజాగ్రత్తగా ఉండటాన్ని నివారించుకోండి. ఎందుకంటే ఇది మీకు నష్టాన్ని కలిగిస్తుంది.
ఇది సూచన మాత్రంగా చెప్పవలసిన అవసరం ఉంది కాబట్టి చెప్తున్నాను. అలాగే ఈ అదనంగా మీ కార్యాలయాల్లో వ్యవస్థ మెరుగవుతుంది. ఇది మీ పనిలో ఎక్కువ నైపుణ్యము, సమర్థత పనిచేయటానికి మీకు చాలా సహకారంగా ఉంటుంది. అలాగే మీ కొలీగ్స్లో కానీ మీ సన్నిహిత వర్గాల్లో కానీ వారి సపోర్టుతో లేదా వాను వెన్నుదన్నుతో మీరు ముందుకు వెళ్ళడానికి మంచి అనుకూలం ఉంటుంది. కాబట్టి మనుషులను దగ్గర కావటానికి మీరు ప్రయత్నించండి. ఇంకా ప్రేమైక వ్యవహారాలకు వస్తే ఈ నెలలో మీ ఇంట్లో ఈ సంతోషకరమైన మరియు సామరస్యపూర్వ వాతావరణం ఉంటుంది. మరియు మీకు మీ సీనియర్ సభ్యులు పూర్తి సహకారము మరియు మద్దతు కూడా లభిస్తుంది. అదనంగా మీ సమీప మిత్రులు మరియు బంధుమిత్రులతో సామాజిక కార్యక్రమాల్లో కలుసుకోవటానికి ఇది మంచి అవకాశం కూడా కూడా ఉంటుంది. మీ సంబంధాలు బలపరుస్తుంది. ప్రేమ సంబంధాల పరంగా ఈ సమయం కొంచెం సవాలుగా ఉంటుంది. అంటే ఏంటంటే ఒక రకమైన ఛాలెంజెస్ని ఈ ఈ ప్రేమ వ్యవహారాల్లో ఎదుర్కోవాల్సిన అవసరమైతే ఉంటుంది. మీ సంబంధాల్లో సున్నితత్వము, సెన్సిటివిటీ, అవగాహనతో అడుగు వేయాల్సిన అవసరం అయితే మటుకు మీకు సూచన మాత్రంగా చెప్పడం జరుగుతుంది. ఇక ఆరోగ్యం, హెల్త్ విషయానికి వస్తే ఏంటంటే ఈ నెలలో వాతావరణ మార్పుల కారణంగా ఆరోగ్య సమస్యలు వచ్చేటువంటి అవకాశం ఉంది. బాడీలో ఓవర్ హీట్ చేసే అవకాశం ఉంది. మీ ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించడం ముఖ్యము. ఈ అలర్జీస్లు, నాజిల్ సంబంధించినటువంటి ఈ మనకి అలర్జీ వచ్చేటువంటి అవకాశం ఉంది. మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది. కనుక ఏంటంటే మీకు సిట్రస్ రిలేటెడ్గా ఉన్నటువంటి ఈ ద్రవాలను తీసుకోవటం, అలాగేంటంటే చల్లని మజ్జిగ లాంటివి తీసుకోవటం వల్ల కూడా మీకు జాగ్రత్తలు పాటించడం చాలా ముఖ్యము. మీ రోజువారీ జీవితంలో పరిశుభ్రత మరియు భద్రతా నియమాలు పాటించాల్సిన ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోవద్దు. దీని ద్వారా మీ వాతావరణ సంబంధమైన వ్యాధుల నుండి చక్కగా మనం ఎస్కేప్ అవడానికి సంపూర్ణంగా ఆస్కారం ఉందని చెప్పడం జరుగుతుంది. అలాగే మీకు ఇంకా స్పెసిఫిక్గా కొన్ని ఇండికేట్ చేయాల్సింది ఏంటంటే ఈ రాశి వాళ్ళకి మనకి మీరు చక్కగా ప్రస్తుత సమయంలో సవాలుతో కూడిన పరిస్థితులను ఎదుర్కోవటానికి మీరు ఓర్పు మరియు సంయమనమును పాటించండి. మీరు ఎప్పుడైతే కనుక మీరు సహనాన్ని కోల్పోవడం వల్ల ప్రతికూల ప్రభావం, అంతేకాకుండా మీ ప్రతిష్టకు కూడా ఇబ్బంది కలిగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఏదైనా ముఖ్యమైన ప్రణాళికలో పెట్టుబడి పెట్టే ముందు మీ శ్రేయోభిలాషులు, వెల్విషర్స్, మీ తోటి వాళ్ళని, బంధువర్గాన్ని, స్నేహితుల్ని సలహా తీసుకుని నిర్ధారించుకోవటం చాలా ముఖ్యం. తద్వారా మీరు సమాచారం ఆధారంగా నిర్ణయం తీసుకోగలుగుతారు. అంటే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ వచ్చిన దాన్ని మాత్రమే మీరు అనాలిసిస్ చేసుకుని ముందుకు వెళ్ళటం అనేది మీకు మంచిది. అలాగే ఈ నెలలో ఏంటంటే బాగా పని ఒత్తిడి ఉంటుంది. మీ మానసిక ఆరోగ్యం పైన కూడా కొంచెం ప్రెషర్ వచ్చేటువంటి అవకాశం ఈ మాసంలో ఉంది. అలాగే ఈ ఈ అత్తింటి వారి పక్షంలో సంబంధాలని మధురంగా ఉంచుకోవడానికి కొంచెం యాక్టివ్గా, చురుగ్గా ప్రవర్తించండి. మీ కుటుంబ జీవితంలో ఆనందము మరియు శాంతిని కాపాడటానికి ఇది ఉపయోగపడుతుంది. ఓవరాల్గా ఈ మాసం అంతా చూసుకుంటే ఏంటంటే మీకు అద్భుతమైన గ్రోత్ వస్తుంది. ఒక అలర్జీ రూపకంగా, నాజిల్ పూర్వకంగా వచ్చే ఇన్ఫెక్షన్స్ అయితే ఉన్నాయి. దానికి మీరు సిట్రస్ రిలేటెడ్ వాటిని ఉపయోగించండి. మీ బంధువులు, స్నేహితులు సహకారంతో మీరు అద్భుతంగా ముందుకెళ్తారు. కనుకంటే వీటికి ఏదన్నా మీరు నాగేంద్ర స్వామి జంట పాములు ఉంటాయి కదా, వాటికి ప్రదక్షిణ చేయటం కానీ, లేదా సుబ్రహ్మణ్య స్వామికి మీరు పాలతో అభిషేకించటం వల్ల కూడా మీకు మంచి జరిగేటువంటి అవకాశం ఉంది. శాస్త్రపరంగా మీరు ఈ చిన్న రెమెడీస్ చేసుకోండి. తెల్లని పూలతో గనక మీకు సరస్వతి ఆరాధన కానీ, ఆకుపచ్చని వర్ణం కలిగిన వస్త్రాలతో గణపతిని ఆరాధించటం కానీ చేస్తే చాలా మంచి జరుగుతుంది. ఈ మీకు ఈ విఘ్నేశ్వర ప్రార్థన చేసుకుని ప్రతి కార్యక్రమానికి ముందుకెళ్ళటం వల్ల మీకు అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఈ నెలతా కూడా మీరు అభివృద్ధిలోకి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు.